దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అండ్ నడివంక ప్రాంతాల్లో శానిటేషన్ మీద కంప్లైంట్స్ ఎక్కువగా రావడం వల్ల ఆయన వచ్చారు. ఆయనతో పాటు అధికారులు వచ్చారు. మొత్తం ఇక్కడంతా చెక్ చేశారు. ఇక్కడున్న కంప్లైంట్స్ అన్ని కూడా చూశారు. దాని వాటన్నిటిని త్వరలో ఆయన తీరుస్తారని చెప్పారు. At the same time municipal అధికారులు కూడా దీని మీద కొద్దిగా దృష్టి దృష్టి సారించి గతంలో లాగా కాకోకుండా కొద్దిగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజలందరికీ ప్రజల ఆరోగ్యం కానీ ప్రజల మేలు కోసం కొద్దిగా పనిచేయాలని కోరుకుంటున్నాను.
వ్యవస్థ అనేది గతంలో గత ఐదేళ్ల ప్రభు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండుసార్లు అనంతపురం నగరం కూడా మునిగిపోవడం జరిగింది. ఇందుకు గల ప్రభుత్వంలోని కొంతమంది కూడా దీనికి కారణము. ఈ డ్రైనేజీని కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసేవాళ్ళు. అలాంటిది ఏది చేయకుండా ఈ ఐదేళ్లలో ఈ చెత్త ఇలాంటి పేరుకోవడం వల్ల ఈ వర్షం రావడం, పైనుండి వచ్చే నీళ్లతో ఈ అనంతపురం నగరంలో ఇంత పెద్ద నగరం కూడా మునగడానికి కారణం అంతే తప్ప వేరే వే ఏదీ లేదు. కొంతమంది కబ్జాదారులు కూడా ఈ భూములు వంకవారణ ఉండే భూముల్ని ఆక్యుపై చేసుకోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. ఈ విషయంపై స్థానిక శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారికి వినతి పత్రం ఇవ్వగా ఈరోజు ఉదయం ఆరు గంటలకే లేదు దీని మీద చూడాలని చెప్పి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, దోమలు, ఈ వ్యవస్థను చూసి ఖచ్చితంగా మనం పోవాలా, ప్రజలకు ఉన్న ఇబ్బందులు తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు విజిట్కి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా చూసి దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని కానీ కమిషనర్ గారికి, డి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద రేపు కూడా ఎమ్మెల్యే గారు విజిట్కి మొత్తం నగరంలో ఉన్న వంకనంతా క్లీన్ చేయించడానికి ముందుకు వస్తానని చెప్పి రావడం ఇదంతా శుభసూచకం. దీన్ని మేము కూడా ఇక్కడున్న స్థానికులుగా ఉన్న వాళ్ళని కూడా మేము కూడా హర్షిస్తున్నాం. దానికి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య చాలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ లా గత పదిహేను రోజుల నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డులు సందర్శించడం జరిగింది. దీనిలో చూస్తే రామ్నగర్ నుంచి లక్ష్మీనగరు, ఆజాద్ నగర్ వరకు డ్రైన్లు ఎక్కడికెక్కడ బ్లాక్ అయి ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయమని చెప్పేసి మున్సిపల్ సిబ్బందికి ఆదేశించడం జరుగుతోంది. మున్సిపల్ సిబ్బంది కానీ అసిస్టెంట్ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే డి గారు అంతా వచ్చున్నారు. వాళ్ళు కానీ చూసి ఇక్కడ పరిస్థితులు చూశారు. గత రెండు మూడేళ్ళ నుంచి ఈ ఈ నడివంక అసలు క్లీన్ చేసిన దాఖలాలు లేవు. దీన్ని మా ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సమస్య అనేది గత ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం మా ఏరియా వాళ్ళందరూ కలిసి. ఈ డ్రైనేజ్ సమస్య ఏమంటే ఇది ఈ డ్రైన్కి క్యాచ్మెంట్ ఏరియా దాదాపు ఐదు వందల ఎకరాలు ఉంటుందండి. ఐదు వందల ఎకరాలు అంటే ఈ రహమత్ నగరు, అయ్యప్ప స్వామి టెంపుల్ అక్కడ నుంచి వచ్చేసి రామ్నగర్లో మధ్యలో కలుస్తుందండి. దానికి క్లియర్గా క్లియర్గా గ్రేడియంట్ లేదు. గ్రేడియంట్ లేకపోవడం వల్ల నీళ్ళంతా క్లీన్ క్లీనింగ్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉండడం వల్ల అందరు ఇండ్లలోకి నీళ్ళు పోతున్నాయి, సంపుల్లోకి నీళ్ళు పోతున్నాయి. ఆ ఉద్దేశంతో అందరూ మా ఎమ్మెల్యే గారిని సంప్రదించగా ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. వచ్చి ఈరోజు పొద్దున్న నుంచి పొద్దున్నే ఆరున్నర నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు మూడు గంటల సేపు మూడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం అందరూ. ఆయన కూడా బాగా స్పందించారు. మున్సిపల్ మున్సిపల్ ఇంజనీర్లకి వాళ్ళకి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అడిషనల్ కమిషనర్ గారు కూడా వచ్చినారు ఇక్కడికి, వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందరు ఈ సమస్య పరిష్కారం కావాలంటే డ్రై డ్రైన్స్ అన్నీ ఎక్కడొక్కడ డైవర్ట్ చేయాలా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా important. Under ground drainage system లేకపోతే అందరికీ ఆరోగ్యాలు పాడయ్యేది చాలా ఛాన్స్ ఉంటాయి. మాకు ఈ దోమలు కూడా స్వచ్ఛ దోమలు స్వచ్ఛ దోమలు ఉన్నాయండి. బయట కూర్చోవడానికే కుదరదు. రాత్రిపూట స్ప్రేయింగ్ స్ప్రేయింగ్లు జరగాల.
స్ప్రేయింగ్ చేసేది లేదు.
ఆ స్ప్రే అవన్నీ పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మా మెయిన్ సమస్య. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కంపల్సరీగా శాంక్షన్ అయ్యి మా ముఖ్యమంత్రి గారిని కూడా ఈ విన్నవించుకుంటుండేది ఏమంటే మా ఎమ్మెల్యే తరఫున under ground under ground drainage అనేది మాకు శాంక్షన్ చేస్తే మా సమస్యలన్నీ ఇక్కడ తీరుతాయని మేమందరూ భావిస్తున్నాం.
ఇరవై అడుగులు ఉండే వంకని ఇరవై అడుగులు ఉండే వంకని పన్నెండు.